తెలియజేయడం ఏమనగా, మన జిల్లాలో రైతులకు సరిపడే యూరియా సఫిషియెంట్గా ఉంది. ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రం, మీ పంచాయతీలో రైతు సేవా కేంద్రం ఉంటుంది కదా, ఆ రైతు సేవా కేంద్రం దగ్గరపై మీ పట్టా పాస్బుక్లు ఇస్తే గిన రైతులకు ఎంత అర్హత ఉందో, ఎన్ని ఎకరాలకు వాళ్ళకి ఇవ్వాలనో దాని ప్రకారంగా అందరికి ఇచ్చేదానికి సఫిషియెంట్గా యూరియా ఉంది. మీరు అక్కడ ఆర్ఎస్కేలో సంప్రదిస్తే గిన ఈరోజు పొద్దున్నే కలెక్టర్ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మా నియోజకవర్గంలో కేసీ కెనాల్ ఎక్కువ ఉంది కాబట్టి మాకు ఎక్కువ యూరియా కావాలని అడిగితే ఖచ్చితంగా మన జిల్లాలో యూరియా సఫిషియెంట్గా ఉంది. మీరు ఆర్ఎస్కే ద్వారా మాకు ఇండెంట్ పంపండి. జేడీ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. జేడీతో మీరు మాట్లాడి మాట్లాడితే ఖచ్చితంగా మీకు యూరియా సప్లై చేస్తామని చెప్పారు. కాబట్టి మీరందరూ ఎవరికి రిక్వైర్మెంట్ ఉంటే గిన రైతులకు మాత్రమే, రైతులకు వాళ్ళకు చేసుకునే పొలానికి ఎన్ని అర్హత ఉంటుందో అన్ని ఖచ్చితంగా యూరియా ఇచ్చేకి సిద్ధంగా ఉన్న ప్రభుత్వము. మీరు ఇంటిమేషన్ ఇవ్వండి. ఆర్ఎస్కే ద్వారా జేడీ గారికి ఇంటిమేషన్ ఇస్తే జేడీ ఇమీడియట్గా సప్లై చేస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.